హాయ్ అండి, welcome back to my channel Sravs World Official. నేను మీ శ్రావణి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఈరోజు పచ్చి రొయ్యలు మసాలా కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడైతే నేను కిలో రొయ్యలను అయితే తీసుకున్నానండి. ఇవి క్లీనింగ్ అంతా చేసేసిన తర్వాత హాఫ్ కేజీ వరకు అయితే వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ రొయ్యల్లో కొంచెం ఉప్పు, పసుపు, అలాగే కొన్ని వాటర్ వేసుకొని మంచిగా కడుక్కున్నట్లయితే మనకి ఎటువంటి స్మెల్ అనేది అయితే రాకుండా ఉంటుంది. ఈ రొయ్యలకు పైన కింద దారం లాగా బ్లాక్ కలర్ లో ఉంటుంది, అది తప్పకుండా తీసేయాలి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని మంచిగా అయితే కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. కళాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు యాలుక్కాయలు, నాలుగు లవంగాలు, రెండు పచ్చిమిర్చి, అలాగే ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయను కూడా వేసి కొద్దిసేపు అయితే ఫ్రై చేయాలి. ఈ ఉల్లిపాయను మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యే లోపు మన మసాలా కోసం అయితే అల్లం, ఎల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, చెక్క, లవంగానైతే మెత్తగా గ్రైండ్ చేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు అందులో మిక్సీ పట్టుకున్న మసాలాను అయితే వేసేసి కొద్దిసేపు అయితే ఫ్రై చేయాలి. ఈ మసాలా వేసిన తర్వాత అడుగు పట్టకుండా మంచిగా అయితే కలుపుతూ దాన్ని అయితే ఫ్రై చేస్తూ ఉండాలి. ఇది ఫ్రై అయ్యే లోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా, అలాగే శుభ్రంగా కడుక్కున్న కొత్తిమీరను కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన పేస్ట్ ని కళాయిలోకి వేసుకోవాలి. కళాయిలోకి వేసుకున్న తర్వాత దీన్ని మంచిగా ఫ్రై చేసి ఆయిల్ అంతా బయటకు వచ్చిన తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు, అలాగే పసుపు, అలాగే మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక రెండు స్పూన్స్ వేసుకోండి. ఇక్కడైతే నేను ఒక స్పూన్ వేసాను. ఆల్రెడీ మిరియాలు వేసాను కాబట్టి ఘాట్ అయితే సరిపోతుంది. ఇది మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత మనం ముందుగా నానపెట్టుకున్న రొయ్యలను అయితే ఇందులో వేసుకోవాలండి. ఇలా నానపెట్టడం ద్వారా ముక్కకైతే ఉప్పు కారం అనేది మంచిగా పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్లు అన్ని కూడా రొయ్యలకి మంచిగా పట్టేటట్టు కలుపుకొని మంచిగా అయితే మూత పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసినట్లయితే రొయ్యలు అయితే మంచిగా ఆయిల్లో కుక్ అవుతున్నాయండి. చూస్తున్నారా? పీస్ అయితే మంచిగా ఉడకాలి కదండి, ఉడకకపోతే అసలు బాగోదు, రబ్బర్ లాగా సాగుతుంది. అందుకే మంచిగా ఉడికిన దాకా కలుపుకొని మూత పెట్టుకోవాలి. కొద్దిసేపు తర్వాత అయితే మూత తీసి చూసినట్లయితే రొయ్యలు మంచిగా కుక్ అవుతున్నాయి. చూస్తున్నారు కదా. ఇక్కడ ఎక్స్ట్రా గ్రేవీ కోసం కావాలంటే మీరు ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోవచ్చు. ఇక్కడైతే నేను నాకు ఎక్కువ గ్రేవీ అవసరం లేదు కాబట్టి ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నాను. దీని ద్వారా మంచి గ్రేవీ అనేది వస్తుంది కర్రీకి. ఇంకా మనం పోసిన వాటర్ మంచిగా ఫ్రై అయిపోయి ఆయిల్ బయటకు వచ్చిన దాకైతే మంచిగా మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ స్టైల్లో కానీ మీరు రొయ్యల కర్రీని చేశారంటే అసలు తినని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఫైనల్ గా అంతా దగ్గర పడింది కదండి. ఇప్పుడు కొంచెం గరం మసాలా, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే గార్నిష్కి అయితే వేసేసాను. దీంతో కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you.